అభయ ఆంజనేయ స్వామి స్వరూపము. ఈ యొక్క రత్నము జాతి రత్నంతో చేయించినటువంటి రత్నము. దీన్ని ఇంగ్లీష్లో ఈ స్టోన్ యొక్క పేరు రెడ్ జాస్పర్ అంటారు, తెలుగులో గరుడమణి అని పిలుస్తుంటారు. ఈ యొక్క గరుడమణితో మనం చేయించినటువంటి స్టోను చాలా ఖరీదైన స్టోను. తమరికి దేవత విగ్రహాలు జాతి రత్నాలతో తమరు చేయించుకోవాలనుకుంటే తమరు వాట్సాప్లో ఒక ఫోటో పెట్టండి, అలాగే సేమ్ అచ్చంగా తమరికి విగ్రహాలు చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా సంస్థలో జాతి పచ్చలతో, జాతి పగడాలతో, రెడ్ జాస్పర్లతో, టైగర్ ఐలతో, ఇలా అన్ని రత్నాలతో విగ్రహాలు మన సంస్థలో చేయించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా సంస్థలో అన్నీ కూడా విగ్రహాలు, జాతిరత్న విగ్రహాలు అన్నీ కూడా లభిస్తుంటాయి. మా సంస్థ పేరు SS Gems and Rudraksha jewellery సంస్థ. ఈ సంస్థ హైదరాబాద్లో గలదు. తమరు జాతిరత్నాల కొరకై, జాతి రత్నాల విగ్రహాల కోసమై తమరు వాట్సాప్లో SMS పెట్టండి, అన్ని విషయాలు తెలుసుకోండి.